Hello friends, welcome back to our channel. యుద్ధం అంటేనే ఎవరి చేతుల్లో ఉండదు, మొదలు మాత్రమే ఉండి ముగింపు అన్నదే లేకుండా కొనసాగుతుంది. రష్యా యుక్రెయిన్ మధ్య కూడా ఇదే సీన్ ఉంది. రెండున్నరేళ్లుగా కాల్పుల మోత మోగుతూనే ఉంది. దాడి ప్రతి దాడితో ఉద్రిక్తతలు కంటిన్యూ అవుతూనే ఉన్నాయి. అటు పుతిన్ ఇటు జెలెన్స్కీ ఎవ్వరూ తగ్గకపోవడంతో రష్యా యుక్రెయిన్ వార్ మరింత టెన్షన్ పుట్టిస్తోంది. కుర్స్క్ ప్రాంతంలో రష్యా వర్సెస్ యుక్రెయిన్ అన్నట్లుగా తీవ్ర ఉద్రిక్తత పరిస్థితులు కొనసాగుతున్నాయి. యుక్రెయిన్ బలగాలు రష్యాలో ముప్పై కిలోమీటర్ల దూరం దాకా దూసుకువెళ్లాయి. రెండు వేల ఇరవై రెండు ఫిబ్రవరిలో యుక్రెయిన్ మీద రష్యా దాడి చేసిన తర్వాత రష్యాలో యుక్రెయిన్ సైన్యం ఇంత లోపలికి చొచ్చుకు వెళ్లడం ఇదే మొదటిసారి. యుక్రెయిన్ దాడి చేసిందని రష్యా అంటుంటే అది నిజమేనని యుక్రెయిన్ చెప్పుకొచ్చింది. శత్రువుల భూభాగంలోకి చొచ్చుకు వెళ్లి వీలైనంత ఎక్కువ నష్టం చేయడమే లక్ష్యమంటోంది యుక్రెయిన్లో. తమ సరిహద్దుల్ని రక్షించుకోలేని పరిస్థితి సృష్టించి వారిని అస్థిరపరచడమే టార్గెట్గా దాడులు చేస్తామంటోంది. మరోవైపు తమ భూభాగంలోకి చొచ్చుకొచ్చేందుకు ఆయుధాలు, వాహనాలతో వచ్చిన యుక్రెయిన్ బలగాలను అడ్డుకున్నామని రష్యా రక్షణ శాఖ ప్రకటించింది. కుర్స్క్ ప్రాంతం నుంచి డెబ్బై ఆరు వేల మందిని సేఫ్ జోన్లకు తరలించినట్లు చెబుతోంది. దాడి చేసిన ప్రాంతంలో అత్యవసర పరిస్థితి ప్రకటించారు. రష్యన్ సేనల స్వాధీనంలో ఉన్న జపోరోజియా న్యూక్లియర్ పవర్ ప్లాంట్పై దాడి జరిగింది. ఈ అటాక్పై రష్యా యుక్రెయిన్ మధ్య డైలాగ్ వార్ నడుస్తోంది. అణు విద్యుత్ కేంద్రంపై దాడి రష్యా పనే అంటోంది యుక్రెయిన్. తమను బ్లాక్మెయిల్ చేసినందుకే తమను బ్లాక్మెయిల్ చేసేందుకే అటాక్ చేశారని అంటున్నారు జెలెన్స్కీ. రష్యా మాత్రం యుక్రెయిన్ జరిపిన దాడుల్లోనే అణు విద్యుత్ కేంద్రంలో మంటలు వచ్చాయంటోంది. Zaporizhzhia nuclear power plant two thousand twenty two నుంచి రష్యన్ దళాల ఆధీనంలో ఉంది. రష్యా యుక్రెయిన్ వార్ వారం రోజుల క్రితం వరకు కాస్త చల్లబడినట్లుగానే కనిపించింది. దాడులు చేసుకుంటున్నా ఈ స్థాయిలో ఉద్రిక్తతలు ఉన్నట్లయితే బయటకు రాలేదు. మిడిల్ ఈస్ట్ వార్ సిచ్యువేషన్తో రష్యా యుక్రెయిన్ మధ్య మళ్లీ దాడులు పెరిగాయి. మిడిల్ ఈస్ట్లో ఇజ్రాయెల్కు మద్దతుగా అమెరికా ఆయుధాలు, యుద్ధ నౌకలు సమకూర్చింది. ఇరాన్కు మద్దతుగా రష్యా ఆర్మ్స్, మిసైల్స్ పంపించింది. దీంతో సీన్ మొత్తం మారింది. అమెరికా టార్గెట్గా ఇరాన్, రష్యా కొత్త ప్లాన్ చేశాయి. ఇరాన్ తమ దగ్గర ఉన్న ఫాత్ త్రీ సిక్స్టీ అడ్వాన్స్డ్ క్షిపణులను రష్యాకు సప్లై చేస్తోంది. యుక్రెయిన్ మీద అటాక్తో అమెరికా అటెన్షన్ను డైవర్ట్ చేసే ప్రయత్నం చేస్తోంది రష్యా. ఇరాన్, ఇజ్రాయెల్ మధ్య అటాక్స్ జరిగే పరిస్థితుల్లో అమెరికా ఎంట్రీ ఇవ్వడంతో ఇరాన్ కాస్త వెనక్కు తగ్గింది. టార్గెట్గా వ్యూహాలకు పదును పెట్టింది. మిడిల్ ఈస్ట్లో యుద్ధ పరిస్థితులు చల్లబడ్డాయి. ఇజ్రాయెల్ టార్గెట్గా ఇరాన్ దాడులు చేసేందుకు రెడీ అయింది. అంతలోనే ఇజ్రాయెల్ కోసం అమెరికా రంగంలోకి దిగడంతో స్ట్రాటజీ మార్చింది ఇరాన్. గ్రూప్స్ మాత్రం ఇజ్రాయెల్పై అటాక్స్ చేస్తూనే ఉన్నాయి. ఇరాన్ మాత్రం రష్యాతో కలిసి అమెరికాను కార్నర్ చేసే ప్రయత్నం చేస్తోంది. తమ దగ్గరున్న అడ్వాన్స్డ్ మిసైల్స్ రష్యాకు పంపించి యుక్రెయిన్పై అటాక్ చేయిస్తోంది. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని.